సినీ రంగుల ప్రపంచంలో నటింటీలుగా గుర్తింపు తెచ్చుకోవడం అంత సులభమేమీ కాదు. అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ తిరగడం, ఎన్నో అవమానాలు ఎదుర్కొని చివరకు తమకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న స్టార్స్ చాలామంది ఉన్నారు. కెరీర్ తొలినాళ్లలోని తమ కష్టాలను ఇప్పుడు చాలామంది వెల్లడిస్తున్నారు. సినిమా ప్రపంచంలో నటీనటులుగా ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలని ఎన్నో ఆశలతో ఇండస్ట్రీలోకి అడుగుపెడుతుంటారు. కానీ కెరీర్ ప్రారంభంలోనే అనేక విమర్శలు ఎదుర్కొని, కష్టాలను, అడ్డంకులను దాటుకుని తమకంటూ మంచి ఇమేజ్ సంపాదించుకుంటారు. ప్రస్తుతం స్టార్ హీరో హీరోయిన్లుగా రాణిస్తున్న తారలు ఎప్పుడో ఒకసారి ఏదోక సందర్భంలో విమర్శలు తీసుకున్నవారే. అందులో హీరోయిన్ Keerthy Suresh ఒకరు. కెరీర్ తొలినాళ్లల్లో ఒక దర్శకుడు తనను అందరి ముందు తిట్టడంతో ఏడ్చేశానని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఆమె నటించిన Uppu Kappurambu సినిమా ఓటీటీలో దూసుకుపోతుంది. ఇందులో Suhas కీలక పాత్రలో నటించారు. జూన్ 4న Amazon Prime వీడియోలో విడుదలైన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ సందర్భంగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Keerthy Suresh ఆసక్తికర విషయాలు పంచుకుంది. Keerthy Suresh మాట్లాడుతూ, Geethanjali సినిమాతో మలయాళంలో నా సినీ ప్రయాణం స్టార్ట్ అయింది. ఈ చిత్రానికి ప్రియదర్శన్ దర్శకత్వం వహించారు. అప్పుడు జరిగిన ఓ సంఘటన నాకు ఇంకా బాగా గుర్తుంది. ఓ సన్నివేశం షూటింగ్ అయ్యాక ఎంత చెత్తగా చేశావో తెలుసా, వెళ్లి మానిటర్ చూసుకోపో అని తిట్టారు. నాకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నాకు అది మొదటి సినిమా కావడంతో ఏడ్చేశాను. ఆయన అందరినీ అలాగే అనేస్తాడు. ఆయన కూతురు కళ్యాణి ప్రియదర్శన్ను సైతం అలాగే తిట్టేవారు అంటూ చెప్పుకొచ్చారు. Uppu Kappurambu సినిమా దర్శకుడు శశి నటీనటులకు చాలా స్వేచ్ఛ ఇస్తారు. ఆయన ఆవేశంతో తిట్టేవరుక పరిస్థితులు చేయిదాటిపోనివ్వను. అప్పటికే ఆయన చెప్పిన సీన్లో బాగా నటిస్తాను. ఈ డైరెక్టర్ సైతం మంచి నటుడు. ఎలా యాక్ట్ చేయాలో చేసి చూపిస్తాడు. Geethanjali సినిమాతో నటిగా కెరీర్ స్టార్ట్ చేసిన Keerthy Suresh తెలుగులో అత్యధిక చిత్రాల్లో నటించారు. ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. A post shared by Keerthy Suresh at Keerthy Suresh Official. ఇవి కూడా చదవండి. Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu Cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. Tollywood 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.